Hi, hello, namaste. Welcome to E6 News. This is Priya.
బి.యన్.రెడ్డి division పరిధిలోని జెడ్పీ రోడ్లో నూతనంగా దర్బార్ స్ట్రీట్ the cafe ప్రారంభించబడింది. ముందుగా కస్టమర్ దేవుళ్లకి అందరికీ క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు. మా వద్ద అన్ని రకాల టీ, కాఫీ మరియు snacks, milk shakes, cool drinks సరసమైన ధరలకు లభించును. ఈరోజు దర్బార్ స్ట్రీట్ the cafe ఇంటర్ను ప్రారంభించినందుకు నాకు ఎంతో ఆనందంగా ఉంది అని అన్నారు. చుట్టుపక్కల వాళ్లందరూ ఒకసారి విజిట్ చేయవలసిందిగా కోరుచున్నాము అని తెలిపారు. కార్యక్రమంలో బంధుమిత్రుడు, శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొన్నారు.
చెప్పండి. నమస్తే అండి, నా పేరు అవినాష్. నేను కొత్తగా ఇప్పుడే దర్బార్ స్ట్రీట్ the cafe అని ఓపెన్ చేశాను జెడ్పీ రోడ్లో. చాలా హ్యాపీగా ఉంది ఓపెన్ చేసినందుకు. నేను మా వైఫ్ ఓపెన్ చేశాను. మన దగ్గర అన్ని రకాల టీలు ఉంటాయి, మిల్క్ షేక్స్ ఉంటాయి, స్నాక్స్ ఉంటాయి. ఎప్పుడైనా ఇటు సైడ్ వచ్చినప్పుడు ఒకసారైనా వచ్చి చూస్తుండండి ఇటు సైడ్. మీరు కూడా వచ్చినప్పుడు అలా వచ్చేసి అలా కూర్చొని ఒకసారి చూడండి. మన అంబియన్స్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా చూడండి. అట్లా మీరు తీసుకుంటే కెమెరా ఒకసారి తీసుకోండి ఒకసారి. మన లోపల అంబియన్స్ కూడా చాలా బాగుంటుంది. మనుషులతో కూడా చాలా బాగా మాట్లాడతారు. అందరూ రావాలని కోరుకుంటున్నాను. Thank you.
Darbar street అనేది ఫ్రాంచైజా?
దర్బార్ స్ట్రీట్ అనేది ఫ్రాంచైజ్ అండి. మీకు ఒకవేళ ఫ్రాంచైజ్ కావాలి అంటే పైన కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి ఒకసారి కాల్ చేస్తే వాళ్ళు మీతో టచ్ అప్ అయ్యి మీతో మాట్లాడతారు.
ఈరోజు ప్రారంభోత్సవ ఆఫర్ ఏమైనా ఉందా?
ఈరోజు ప్రారంభోత్సవం ఆఫర్ అంటే మీరు రండి, చూడండి. ఫస్ట్ టైం తీసుకున్నందుకు ఎట్లయినా ఆఫర్ నేను డెఫినెట్గా ఇస్తాను.
ఫ్రీ టీ కానీ ఉందా?
ఫ్రీ టీ డెఫినెట్గా ఇస్తా అండి. మీరు ఎవరు రండి, మీరు వస్తే చాలు. ఫస్ట్ అయినా చూడండి, టేస్ట్ చేయండి, ఎలా ఉందో చెప్పండి.
మేడం మీ
ఒక్క నిమిషం.
Hi everyone, my name is Sneha, and first of all, it's my cousin's cafe, Darbar. So it's a renowned cafe. All of you might have heard, you might have seen a lot many franchisees and everything. So even my cousin has taken the franchisee, and you have lot many options over here. You can come and explore. You have eateries and you have drinks, like you have mocktails, you have milkshakes, you have ice creams and so on. So please do come and explore the cafe, and it is at Vanasthalipuram. Thank you.
Thank you, thank you.